అందరికీ నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. ఈరోజు ప్రధానంగా కాటారం సబ్ డివిజన్లో ప్రధాన అంశాలను మీ దగ్గర తీసుకురావడానికి ఇదొక మంచి సమయం అని నేను అనుకుంటున్నా. అసలు ఏంటిదో ఒకసారి మీరు వినే ప్రయత్నం చేయండి, వీడియో స్కిప్ చేయకూడదు. అయితే కాటారం సబ్ డివిజన్ చేసినప్పటి నుండి అభివృద్ధిలో అంధకారం అనే మాట ఒకటి చాలా వినబడుతుందట. దేని గురించి అంటే ప్రధానంగా ఈ అంశాల మీద. మొదటి అంశం వచ్చేసి బస్ స్టాండ్. రెండో అంశం వచ్చేసి ఎంప్లాయ్మెంట్. మూడో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. నాలుగోది వచ్చేసి సిస్టమ్, ఏదైతే గవర్నమెంట్ సిస్టమ్ ఉందో సిస్టమ్ ఫెయిల్. దీని మీద బాగా చర్చ జరుగుతుందట. అసలు ఏంటిది అంటే ఈ బస్ స్టాండ్ గురించి చూద్దాం. ఈ బస్ స్టాండ్ విషయం వచ్చేసి బస్ స్టాండ్ లేక చాలామంది ప్రజలు రోడ్ల మీదనే నిలబడే పరిస్థితి ఈ కాటారం బస్ స్టాండ్లో. ఈ విజువల్స్ చూడండి. ఈ విజువల్స్ వచ్చేసి ఇది వరంగల్ రోడ్ విజువల్స్. నిన్న ఎండకు భరించలేక చాలామంది పబ్లిక్ ఏం చేసారు అంటే ఆ రేకుల షెడ్లు, బట్టల షాపులు, ఆడ పండ్ల బండ్లు, దానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఆ రేకుల షెడ్ల కింద నిలబడ్డారు. వీళ్ళు ఎందుకు నిలబడ్డారు అంటే బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ బస్ స్టాండ్ ఉంటేనేమో బస్ స్టాండ్లో నిలబడేవాళ్ళు, కానీ బస్ స్టాండ్ లేక వీళ్ళు బస్సు కోసం ఆ ఎండలు భరించలేక వీళ్ళు ఏం చేశారు అంటే రేకుల షెడ్ల కింద, షాపుల కింద నిలబడే పరిస్థితి వచ్చింది. ఇది వరంగల్ రోడ్ దుస్థితి. ఇక మహాదేవ్పూర్ రోడ్ దుస్థితి చూడు ఎట్లుందో. ఇక షాపులలో ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద కూర్చున్నారు. అగో పబ్లిక్ చూడు, ప్రధానంగా మహిళలు, అలా ఎక్కువ మొత్తంలో ఏజ్ ఉన్న వాళ్ళే ఉన్నారు. అందులో గట్టిగా ఎండ కొడితే వాళ్ళకు వడదెబ్బ తాకే అంత ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఇగో ఈయన ఎవరో తెలియదు కానీ ఇతను 10 నిమిషాల నుండి వెయిట్ చేస్తా ఉన్నా, ఎండ కొడుతుంది, ఇంకా బస్సు అయితే రాలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకోటి వచ్చేసి ఒక ముసలవ్వ ఇక్కడ కూర్చున్నది. ఆ ఎండ దమ్ము కొట్టిందో మరేమో కానీ ఆ ఎండకు భరించలేక ఆ రోడ్డు మీద కూర్చున్నది. ఎటు పోతున్నావా అంటే నేను భూపాలపల్లి పోవాలి. గీడెందుకు కూర్చున్నావా అంటే ఎండకంత పానం అంత వక్కు వక్కు అంటుంది, బస్సు వస్తుంది కోసం, బస్సు వస్తుంది కావచ్చు, బస్సు కోసం చూస్తాను బిడ్డ అని చెప్పాను నేను. చూడు, ఈ ప్రధానంగా ఈ కాటారం సబ్ డివిజన్ ఇగో బస్ స్టాండ్ ఇట్లుంటుంది. ఈ బస్ స్టాండ్, ఇది బస్ స్టాండ్, ఇది కాటారంలో సబ్ డివిజన్లో. దీన్ని నిజంగా బస్ స్టాండ్ అని ఎవరైనా అంటారా అసలు? ఫస్ట్ ప్రతి ఒక్కరు మీరు చూడండి, ఇలా ఉంటుందా బస్ స్టాండ్?
ఇగో తుమ్మలు మొలిసినాయి. యాక్చువల్గా ఇది నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇది బస్ స్టాండ్కు కేటాయించినట. కేటాయిస్తే దీంట్లో చాలామంది కన్ను పడి కబ్జాకు చేద్దామని చెప్పి చాలామంది ట్రై చేసిర్రట. కొంతమంది రాజకీయ నాయకులు, అదేవిధంగా వీళ్ళు ప్రజా సంఘ నాయకులు, కొంతమంది యువకులు కలిసి దీన్ని బస్ స్టాండ్కు సంబంధించిన స్థలాన్ని వాళ్ళు పోరాడి ఆపేసిర్రంట. అయినా కూడా దాంట్లో కన్స్ట్రక్షన్ చేయడానికి ఎందుకు లేట్ అవుతుంది అని చెప్పి ప్రజలు నిజంగా అడుగుతూ ఉన్నారు. ఎస్, గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంతవరకు కాటారంలో బస్టాండ్ ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలుగాను వస్తూ ఉన్నది, ఇంకా కాటారంలో బస్టాండ్ ఊసలేదు. ఎందుకని బస్టాండ్ ఏర్పాటు చేస్తలేరు అని చెప్పి ప్రజలు నిజంగా అడుగుతూ ఉన్నారట. ఇలాగా ఎందుకు కాటారం సబ్ డివిజన్లో 5 మండలాలకు కలిపి ఒకటే ప్రధానమైన అంశం ఇది. కాటారం సబ్ డివిజన్ పరిధిలో మల్హార్రావు, పలిమెల, మహాదేవ్పూర్, మహాముత్తారం, ఈ కాటారం, ఈ ఐదింటి కలిపి ప్రధాన కూడలు ఎక్కడ అంటే కాటారమే. ఈ కాటారంలో ఎక్కువ మొత్తంలో హనంకొండ, వరంగల్, అదేవిధంగా మంతిని, గోదావరిఖని, అదేవిధంగా మహాదేవ్పూర్, కాళేశ్వరం, సిరోంచ ఎక్కువ పబ్లిక్ ప్రయాణిస్తూ ఉంటారు. ఈ పబ్లిక్ మంతిని, గోదావరిఖని, కరీంనగర్ ఈ ఏరియా వాళ్ళే వాళ్ళు ఆ రోడ్డు మీదనే నిలబడి ఉంటారు. చిన్న చిన్న పిల్లలతో పట్టుకుని రోడ్డు మీద నిలబడి ఉంటారు గంటలకు గంటలు. ఇక హన్మకొండ, భూపాలపల్లి పోయే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అదే రోడ్డు మీద సంధి సెంటర్లో, నడి సెంటర్లోనే అక్కడ నిలబడి ఉంటారు. ఈ కాళేశ్వరం, సిరోంచ, మాదాపూర్ పోయే వాళ్ళు అదే రోడ్డు మీదనే నిలబడి ఉంటారు. ఇక ఈ 3 రోడ్ల దగ్గర అనుకొని అక్కడ ఒక టర్నింగ్ పాయింట్ దగ్గర హెవీ లోడ్స్, బొగ్గు, ఇసుక, మట్టి, ఇతర వాహనాలు హెవీ లోడ్తోని పోతూ ఉంటాయి. ఆ హెవీ లోడ్లో పోతూ ఉంటే ఆ టర్నింగ్ తిరిగే దగ్గర ఇసుక లారీలయో బొగ్గు లారీలయో టైర్లు పేలుతూ ఉంటాయి. ఆ పబ్లిక్ ఆ పేలే టైంలో పబ్లిక్ కనుక అక్కడ ఉండే ఉంటే ఎంత నష్టం జరుగుతుంది, వాళ్ళ ప్రాణాలకు ఎవరు రెస్పాన్సిబిలిటీ? అంటే ఈ ప్రభుత్వానికి బస్టాండ్ ఏర్పాటు చేసే అంత స్తోమత లేదా కాటారంలో అని చెప్పి ప్రజలు నిజంగా అడుగుతూ ఉన్నారట. ఇది ప్రధానమైన బస్టాండ్ అవసరం ముచ్చట. ఇక రెండవది, మనం రెండోది చూసుకున్నట్టయితే ఇంకొక అంశం ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన అంశం. నేను ఈ 4 కాన్సెప్ట్ల మీద చెప్పదలుచుకున్నా, దయచేసి ఎవరు దీన్ని నెగిటివ్ తీసుకోవద్దు, స్కిప్ చేయకుండా చూడండి. ఇందిరమ్మ ఇళ్ళ అంశం నేను చెప్పాలంటే ఈ కాటారం సబ్ డివిజన్ పరిధిలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఇంకా పూర్తి వెరిఫికేషన్ కానే ఉండిపోయింది.
ఇంతవరకు ఈ 5 మండలాలలో ఒక్క ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేసిన దాఖలు లేవు. ఒక్క ఇందిరమ్మ ఇళ్లకు మోడల్ ఇల్లు కట్టించిన దాఖలు లేవు. నిజం చెప్పాలంటే కాటారం సబ్ డివిజన్లో వెనుకబడిన ప్రాంతాలు చూసుకున్నట్టయితే పలిమెల, మహముత్తారం ఎక్కువ మొత్తంలో గిరిజనులు నివసించే ఈ 2 మండలాలలో ఒక్కటంటే ఒక్కటి భూమి పూజ చేయలేదట ప్రజలు అనుకుంటా ఉన్నారు ఈ విధంగా. ఇప్పుడు మహముత్తారం మండలంలో చూసుకున్నట్టయితే బోర్లగూడెం, కనుకునూరు, రెడ్డిపల్లి, నీలంపల్లి, ముకునూరు, మోదేడు ఆ పరిసర ప్రాంతాలలో చాలామంది గిరిజనులు పేదలు ఉంటారు. ఆడ గుడిసెలలో కట్టుకొని ఉంటారు. వాళ్ళ దాంట్లో ఒక్కటంటే ఒక్కటి ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ కాలేదు అని చెప్పి నిజంగా ప్రజలు అయోమయంలో ఉండిపోయారట. ఇక ఈ ప్రాంతం చూసుకుంటే ఇది పలిమెల. ఈ పలిమెల ప్రాంతంలో అయితే చాలా ఉంటారు ఇంకా పేదవాళ్ళు. అటు ఆ ఏరియా బూరుగుడెం, దమ్ముగూడెం ఇంకుంటారు, అటు సర్వాయిపేట చాలామంది ఉంటారు. ఆ ఏరియాలో అయితే ఒక్క ఇందిరమ్మ ఇళ్ళకు కూడా శాంక్షన్ కాలేదట. ఎందుకు, ఏమైంది మా కాటారం సబ్ డివిజన్కి ఏమైంది? ఇతర ఇతర డిస్టిక్లల్లో ఎమ్మెల్యేల దగ్గర పోయి రిబ్బన్లు కడిగేసి దగ్గరుండి ఇందిరమ్మ ఇండ్లు మోడల్ ఇండ్లు చూపెట్టి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన గైడ్లైన్స్ రిలీజ్ చేయించి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తూ ఉన్నారు. ఈ కాటారం మండల సబ్ డివిజన్కి ఎందుకు ఈ దుస్థితి పట్టింది? ఇంతవరకు ఎందుకు పేదోడికి ఇందిరమ్మ ఇల్లు రాలేదు అని చెప్పి ప్రజలు అడుగుతూ ఉన్నారట. ఇక మూడో కాన్సెప్ట్ ఎంప్లాయ్మెంట్. ఇక ఎంప్లాయ్మెంట్ చూసుకున్నట్టయితే నిజంగా ఈ కాటారం సబ్ డివిజన్ పరిధిలో యువత చాలా ఎక్కువ ఉంటారు. కమ్సే come 10th, inter, degree, PG, బీటెక్లు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఉపాధి కల్పనలో భాగంగా ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కానీ, పెద్ద బడా కంపెనీ కానీ, ఏదైనా పరిశ్రమ కానీ తీసుకొస్తే ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి దొరుకుతుంది కదా, ఎందుకు తీసుకురావడం లేదు అని చెప్పి ప్రజలు అడుగుతూ ఉన్నారట. అక్కడక్కడ కూడా అనుకుంటా ఉన్నారట ఈ విధంగా. ఈ కాటారం సబ్ డివిజన్ అయిన సంది ఏమన్నా మేలు జరిగిందా అంటే ఏం మేలు జరిగింది, ఈ గట్లనే ఉన్నది, ఎక్కడేసినా గొంగడి గక్కనే ఉన్నది అని చెప్పి ప్రజల్లో అక్కడక్కడ కుప్పలు కుప్పలు కూర్చున్న దగ్గర ఇదే డిస్కషన్ చేస్తూ ఉన్నారట. ఇది ఏ విధంగా అంటే విశ్లేషకులు విశ్లేషణ చేసి విశ్లేషించిన వర్డ్స్ ఇవి. నాకు విశ్లేషణ ప్రకారంగా నేను చెప్తున్నాను ఇది. అయితే ఎంప్లాయ్మెంట్ చూసుకుంటే గత ప్రభుత్వం నుంచి 10 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్లో కూడా ఇంతవరకు ఒక్క ఈ 5 మండలాలు అనుకొని ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారు, ఒక్క శుద్ధి కంపెనీ అయినా కానీ, కోల్ శుద్ధి కర్మాగారం అయినా కానీ, అదేవిధంగా పెద్దది ఏదైనా కంపెనీ, బడా కంపెనీ ఒక 20-30 వేల మందికి యువతకు ఉపాధి కల్పించే విధంగా ఒక్క కంపెనీ అన్న స్టార్ట్ చేయలేదట. ఇక ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇంకా దాన్ని పట్టించుకోవడం లేదు.
ఎప్పటికీ ఈ కాటారం సబ్ డివిజన్ డెవలప్మెంట్ కాదు, యువతను ఎప్పుడు గంజాయి, డ్రగ్స్, సిగరెట్లు, చెడు తిరుగుళ్ళు, పోలీస్ స్టేషన్ల, జైళ్ళల్లో పడుకుంటూనే ఉంటారు. ఇంకెన్నడు కాటారం సబ్ డివిజన్లో ఉన్న యువతకు ఉపాధి కల్పిస్తారు అని చెప్పి ప్రజలు అడుగుతూ ఉన్నారట. ఇక ఇంకొక విషయము, ఈ నాలుగొక పాయింట్ వచ్చేసి అక్రమ దందాలు. అక్రమ దందాలు అంటే ప్రధానంగా అంశం ఏంటిది అంటే ఇక్కడున్న సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోయిందట. ఏ విధంగా అంటే దళారులు దంచుకుంటున్నామని కొన్ని కొన్ని శాఖలు ఏవైతున్నాయో ఆ పెద్ద పెద్ద సార్లు మొత్తం నిమ్మకు నీరెత్తినట్టు చూసి చూడనట్టు వదిలేస్తూ ఉన్నారట. మొన్నటి వరకు కొంతమంది వ్యక్తులు అనుకున్న విధాన పరంగా చెప్తా ఉన్నా, కొంతమంది విశ్లేషకులు విశ్లేషణ చేసి విశ్లేషించి వివరణ చెప్పిన విధంగా అయితే ఎక్కువ మొత్తంలో కాటారం సబ్ డివిజన్లో మట్టి మాఫియా అండ్ ఇసుక మాఫియా ప్రభుత్వానికి గండి కొట్టి విచ్చలవిడిగా నడుస్తూ ఉన్నా కానీ ప్రభుత్వ అధికారులు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా చోద్యం చూస్తున్నట్టు చూస్తున్నారని చెప్పి ప్రజలు అయోమయంలో పడిపోయారట. ఏం చేస్తూ ఉంది ఈ సిస్టమ్ అని చెప్పి అడుగుతూ ఉన్నారట. అదేవిధంగా చాలామంది ఇక్కడ అధికారులు ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు? అక్రమంగా ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి పట్టుకొని పోతూ ఉన్నారు. రోజుకు ఎంత లేదన్నా 10-20 కోట్ల మట్టిని, రోజుకి ఎంత లేదన్నా 10-15 రూపాయల కోట్ల ఇసుకను దంచుకుంటూ ఉన్నారు. ఒక పక్క కాళేశ్వరం పుష్కరాలలో పనులు అంటా ఉన్నారు, అక్కడ ఇసుకను నీళ్ళకు నీళ్ళ తీసుకుపోతూ ఉన్నారు. ఒక పక్క పుష్కర స్నానాలు అంటున్నారు, విచ్చలవిడిగా ఇసుక దండుకొని పోతూ ఉన్నారు. మరి భక్తులు ఏ విధంగా స్నానం చేయాలి? అక్కడ నీళ్లు లేని దుస్థితి, మొత్తం నీళ్ళలు తేలినాయి. ఆ ఇసుకలో బొర్రి ఇట్లా దేవుని దర్శనం చేసుకోమంటున్నారా అని చెప్పి కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారట. ఇదే డిస్కషన్, ప్రతి ఒక్కటి ఇదే డిస్కషన్ నడుస్తూ ఉన్నాయట. ప్రధానంగా నేను సొంతంగా నిర్ణయం తీసుకున్నా కాదు, ఒకటేంటంటే కొంతమంది విశ్లేషకులు విశ్లేషణ చేసి విశ్లేషించి మనకు ఒక నివేదిక రూపంలో అయినా కానీ ఒక మాట రూపంలో చెప్పడం జరిగింది. దీని విధంగానే వాళ్ళు విశ్లేషించిన ఆధారంగానే చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇది మన కాటారం సంబంధించిన సబ్ డివిజన్ పరిధి. ప్రధానంగా ఈ నాలుగు అంశాలే ఎందుకు కావడం లేదు అనేది ఒక పెద్ద అంశం. ఏ అంశం మీద అంటే దీని మీద మళ్ళీ ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. రైట్, ప్రధానంగా మనకు బస్ స్టాండ్ కావాలి.
ఎందుకు కావడం లేదు? భూమి కోసం కొట్లాడి భూమిని ఆపిర్రు, భూమిని ఛేదించుకున్నారు. ఫైనల్గా మొత్తానికైతే బస్టాండ్ స్టాండ్కు ఇది చెందింది అని చెప్పి స్టే వచ్చినాక కూడా బస్టాండ్ ఎందుకు ఆపుతున్నారు అని చెప్పి ప్రజలు అడుగుతూ ఉన్నారు. రెండోది ఎంప్లాయ్మెంటు. ఎంప్లాయ్మెంట్కి సంబంధించి 10th, inter, degree, BTech, పీజీలు చదివిన యువతకు ఎందుకు ఉపాధి కల్పించడం లేదు? ఇక్కడ ఒకవేళ ఒక పెద్ద కంపెనీ స్టార్ట్ చేస్తే వీళ్ళకేమన్నా పోతుందా? ఇక్కడ ఉన్న యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే తప్పేంటి అని చెప్పి ఇగో ఇక్కడ క్వశ్చన్ చేస్తూ ఉన్నారట. ఇక ఇంకో ముచ్చట ఏంది అంటే ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో చూసుకున్నట్టయితే ఇంతవరకు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ కాలేదు, వెరిఫికేషన్ ప్రక్రియలో ఉన్నాయి. ఉన్న వాళ్ళకే వస్తూ ఉన్నది, లేని వారికి ఇందిరమ్మ ఇల్లు రావడం లేదు. ఎందుకు రావడం లేదు? ఇంకా ఈ మంథని కాన్స్టిట్యున్సీ కాటారం సబ్ డివిజన్లో పేదవారు లేరా అని చెప్పి ప్రజలు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇక ఇంకొక విషయం, దళారులు. ఈ దళారుల ముచ్చట చూసుకున్నట్టయితే ఇసుక, మట్టి ఈ రెండింటిని అప్పనంగా దోసుకుంటా ఉన్నారు. అప్పనంగా దోసుకుంటే ఈ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఈ అధికారులకు కళ్ళు కనబడడం లేదా? అధికారులు ఎందుకు, గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు, జాబర్స్ ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఏ కారణం చేత సైలెంట్గా ఉంటున్నారు అని చెప్పి ప్రజలు పెద్ద క్వశ్చన్ మార్క్ పెట్టి అడుగుతూ ఉన్నారు. ఇగో ఈ విధంగా ఏమైంది, సబ్ డివిజన్కి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉన్నారట. ఇది ఈరోజు కాన్సెప్ట్. ఈ విషయం కనుక మీకు నచ్చినట్టయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా G News Globalని ఆదరించండి. నమస్తే, జై హింద్.